వారం రోజులుగా కురుస్తున్న వరుస వర్షాలతో నల్గొండ పట్టణం చిత్తడిగా మారింది. ఉష్ణోగ్రతలు పడిపోవడంతో జలుబు, దగ్గు, జ్వరం వంటి సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు విజృంభించడం సహజమే అయినప్పటికీ ముందస్తు చర్యలతో వాటిని నియంత్రించేందుకు మున్సిపల్ అధికారులు కసరత్తు ప్రారంభించారు. ఈ క్రమంలో సీజనల్ వ్యాధుల నివారణకు మున్సిపాలిటీ చేపడుతున్న చర్యలపై కథనం. వరుస వర్షాలతో నల్గొండ పట్టణం చిత్తడిగా మారింది. ఉష్ణోగ్రతలు పడిపోవడంతో జలుబు, దగ్గు, జ్వరం వంటి సీజనల్ వ్యాధులు పెరుగుతున్నాయి. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు విజృంభించడం సహజమే అయినప్పటికీ ముందస్తు చర్యలతో వాటిని నియంత్రించడం సంబంధిత ప్రభుత్వ శాఖల బాధ్యత. అయితే వర్షాలు కురుస్తున్నా అటు ఆరోగ్య శాఖ సీజనల్ వ్యాధుల నివారణ చర్యలపై తగిన దృష్టి పెట్టకపోవడం గమనార్హం. సాధారణంగా వర్షాకాలానికి 2 నెలల ముందే సీజనల్ వ్యాధులు, ఇతర ఆరోగ్య సమస్యలపై మున్సిపాలిటీ మరియు వైద్య ఆరోగ్య శాఖలు సంయుక్తంగా సమన్వయ సమావేశాలు నిర్వహించి ముందస్తు చర్యలు చేపట్టడం ఆనవాయితీ. కానీ ఈసారి ఆ పరిస్థితులు కనిపించడం లేదు. 4-5 వర్షాలు కురిశాయో లేదో అప్పుడే దోమల బెడద రెట్టింపైంది. పట్టణంలోని అనేక ప్రాంతాల్లో దోమలు విజృంభిస్తున్నాయి. వాస్తవానికి వర్షాకాలం ప్రారంభానికి ముందే మున్సిపల్ అధికారులు యాంటీ లార్వా చల్లడం, ఫాగింగ్ వంటి చర్యలు చేపట్టాలి. కానీ సంబంధిత అధికారులు ఆ దిశగా తగిన చర్యలు తీసుకోలేదని విమర్శలు ఉన్నాయి. దీంతో దోమల పెరుగుదల అధికమై సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందుతున్నాయి. సాధారణంగా వర్షాకాలంలో దోమకాటుతో వచ్చే వ్యాధులు మరియు నీటి వల్ల వచ్చే వ్యాధులు వేగంగా వ్యాప్తి చెందుతాయి. ముఖ్యంగా వర్షాల వల్ల జలుబు, జ్వరం, దగ్గుతో పాటు వైరల్ ఫీవర్స్, ఫ్లూ మాత్రమే కాకుండా దోమకాటు వల్ల డెంగ్యూ, మలేరియా, చికున్గున్యా వ్యాధులు, అలాగే కలుషిత ఆహారం మరియు కలుషిత నీటి వల్ల డయేరియా, కామెర్లు, టైఫాయిడ్, హెపటైటిస్ వంటి వ్యాధులు ప్రబలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలను అప్రమత్తం చేసేందుకు నల్గొండ మున్సిపాలిటీ కమిషనర్ చర్యలు చేపట్టారు. పట్టణంలోని పలు వార్డుల్లో సిబ్బందితో కలిసి స్వయంగా పర్యటిస్తూ దోమల నివారణకు చేపట్టాల్సిన కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. వర్షాల నేపథ్యంలో దోమల పెరుగుదలతో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున పాత కూలర్లు, పూల కుండీలు, వాడేసి పడేసిన కొబ్బరి బొండాలు, పాత టైర్లు వంటి వాటిలో నీరు నిల్వ ఉండకుండా చూడాలని నల్గొండ మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ సూచించారు. దీంతో పాటు మున్సిపాలిటీ పరిధిలో దోమల నివారణ కోసం ఫాగింగ్ నిర్వహించడం, మురికి కాల్వల్లో యాంటీ లార్వా చల్లడం వంటి చర్యలు కొనసాగుతున్నాయని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నల్గొండ పట్టణ ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి. ఈ ప్రస్తుతం కురుస్తున్న వర్షాల దృష్ట్యా మరియు వర్షాకాలం దృష్ట్యా ప్రజలు ఈ సీజనల్ వ్యాధులకు మరియు డెంగ్యూ, మలేరియా వ్యాధులకు గురి కాకుండా అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మున్సిపాలిటీ వారు కూడా ఎక్కడెక్కడైతే వాటర్ స్టాగ్నెట్ పాయింట్స్ మరియు నీరు నిల్వ ఉన్న కుంటలలో, డ్రైన్స్లలో ఆయిల్ బాల్స్ వేయడం జరుగుతుంది మరియు హ్యాండ్ స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. డైలీ సాయంత్రం మనకు 8 ఫాగింగ్ మిషన్స్ ద్వారా ప్రతి వార్డులలో మనకు ఫాగింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి వార్డులో వీక్లీ వన్స్ are twice fogging చేయించడం జరుగుతుంది. మరియు అదేవిధంగా ఇక్కడ రోడ్డు వెంబడి ఉన్న పిచ్చి మొక్కలను మరియు ఈ ఇంట్లల్లో మన వాటరు నిల్వ ఉన్న తొట్టిలు మరియు ప్లాస్టిక్ డబ్బాలు మరియు కూలర్స్, వాడని ఏమన్నా టైర్స్, ట్యూబ్స్, మనకు మొక్కల కింద ఉండే ఈ ప్లేట్స్, ఏదైనా చెట్ల కుండీలు అవన్నీ కూడా మనకు వాటర్ ఎస్హెచ్జిస్ ద్వారా, ఆర్పీస్ ద్వారా అండ్ మా జవాన్స్, మలేరియా వర్కర్స్ ద్వారా ఇంటింటికి తిరిగి దీని యొక్క అవేర్నెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. రీసెంట్లీ నిన్న పానగల్లో మరియు ఎక్కడైతే ఏఆర్ నగర్లో, లైన్వాడిలో గతంలో డెంగ్యూ కేసు అత్యధికంగా రావడం జరిగింది. దీని దృష్ట్యా మనము పానగల్ మరియు ఏఆర్ నగర్ కాలనీలో తిరిగి దీని అవేర్నెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ లైన్వాడి ఏరియాలో కూడా ఈ యొక్క మన ward officers, sanitation team, MEPMA, SHGs, RP ద్వారా వెళ్ళి ప్రజలకు అవేర్నెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఎట్లాంటి యాక్టివ్ కేసులు లేవు. గతంలో ఎక్కడైతే యాక్టివ్ కేసులు ఎక్కువ ఉండే లాస్ట్ ఇయర్ ఆ యొక్క ఏరియాలను మనం టార్గెట్ చేసి స్పెషల్ శానిటేషన్ చేయించడం జరుగుతుంది. ప్రజలందరికీ ముఖ్య విజ్ఞప్తి, ఈ యొక్క వర్షాకాల దృష్ట్యా మీ యొక్క ఇంట్లో దోమతెరలు డోర్స్కి, విండోస్కి మరియు మీ బెడ్స్కి కూడా దోమతెరలు వాడాలని, మరి ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, తమ యొక్క ఇండ్లలో చెట్ల కుండీలు, పూల మొక్కలలో కుండీలలో నిల్వ ఉన్న నీటిని మరియు వాడని కూలర్లు, టైర్స్ ఏమైనా ఉంటే వెంటనే వడబోసి తగు జాగ్రత్తలు తీసుకోవాలని.
కొబ్బరి బోండాలు, కొబ్బరి బోండాలు.
ఈ కొబ్బరి బొండాలలో కూడా ఏమైనా వాటర్ ఉంటాయి, తాగి ఇంట్లో పడేసిన కొబ్బరి బొండాలు అట్లాంటివి ఏమైనా ఉంటే వెంటనే నీరు వడబోసి దాన్ని రివర్స్ తిప్పి పెట్టాలని విజ్ఞప్తి చేసిన ప్రజలందరూ ఈ యొక్క వ్యాధుల గురించి అప్రమత్తంగా ఉండి ఏదైనా సహాయం కొరకు మున్సిపాలిటీ వాళ్ళు సంప్రదించాలని కోరుకుంటున్నాను.